హాయ్ ఎవ్రీవన్, చిన్న inspirational song. పిడికిలిని బిగించి చూడు, అవకాశం నీకున్న తోడు, అసాధ్యమే తలొంచుకుంటూ క్షమించు అనేదా. రేపుందని లోకాన్ని నమ్మి అలసటతో ఆగదు భూమి, గిరగిర తిరిగొస్తుంది క్రమంగా మహస్థిరంగా. ప్రతి కల నిజమవుతుంది ప్రయత్నమే ఉంటే, ప్రతీకవే నువ్వవుతావు ప్రవర్తనే ఉంటే. ప్రకాశంలో సూర్యుడల్లే ప్రశాంతంగా చంద్రుడి మళ్ళీ, వికాసంలో విద్యార్థుల్లే అలా అలా ఎదగాలి. ప్రకాశంలో సూర్యుడల్లే ప్రశాంతంగా చంద్రుడి మళ్ళీ, వికాసంలో విద్యార్థుల్లే అలా అలా ఎదగాలి. జీవితమే ఓ.